పిలుస్తారు. ప్రమథగణాలలో ప్రధానమైనటువంటి వ్యక్తిగా నంది ఉన్నాడు. అలాగే ఈయనను బసవన్న అని కూడా పిలుస్తారు. శ్రీశైలంలో ఉన్నటువంటి బసవన్న శనగలు తింటూ ఉంటాడు, శనగల బసవన్న అని కూడా అంటారు. నంది నాట్యం కూడా ఉంటుంది. నాట్యములో ప్రధాన భూమిక వహిస్తాడు, ఆనంద సంతోషాలతో మహానుభావుడు. నందీశ్వరుని కథ చాలా గొప్పది. ఈయన పేరుతో ఒక పుణ్యక్షేత్రమే ఉన్నది, మహానంది అనేటువంటి పుణ్యక్షేత్రం. ఆ నందిలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఆ నందీశ్వరునికి నమస్కరించందే ఈశ్వరుని యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణములు మన మీద ప్రసరించవు. అందుచేతని నందివాహన సమారూఢం భక్తానాంచ సురద్రుమం. నందీశ్వరుని యొక్క కొమ్ములలో నుంచి ఈశ్వరుని యొక్క దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొందాలి. నందీశ్వరుడి ప్రథమమైనటువంటి వాడు, ఈశ్వరుని మీద ఎవరి చూపును కూడా ప్రసరింపచేయనటువంటి వాడు. ఈ నందీశ్వరుడు అనుగ్రహం పొందితే ధన్యులు. కానీ రావణాసురుడు అన్నీ తెలిసినా ఈ చిన్న విషయం తెలుసుకోలేకపోయినాడు. ఒకానొక సమయమున రావణాసురుడు వెళుతూ ఉంటే నందీశ్వరుని వానరా అని నోరు జారాడు. ఆ జారడంతో నందీశ్వరుడు ఆగ్రహోదగ్రుడై ఆ వానరుల చేతిలోనే నీ లంక సర్వనాశనమైపోతుంది అని శపించాడు నందీశ్వరుడు రావణాసురుణ్ణి. మరి రావణాసురుడు తక్కువవాడా? వేదాధ్యయన సంపన్నుడే, నిరంతర రుద్రాభిషేకాలు చేస్తాడే, నవకోటి శివాలయములలో అర్చన చేస్తాడే, నందీశ్వరుని యొక్క గొప్పతనమేమిటో తెలియకుండా ఉన్నాడా? తెలుసు. కాలం కర్మం కలిసి రానప్పుడు అతని యొక్క దుష్టభావాలన్నీ శాపాలై అలా ప్రసరింపచేస్తున్నప్పుడు బుద్ధి కర్మానుసారిణి పతనమయ్యేటువంటి సమయమునందు అంతే, దరిద్రం వచ్చేటప్పుడు అంతే. అందుకనే సుమతీ శతకంలో ఒక మాట అంటారు, సిరితా వచ్చిన వచ్చును సలలితముగనారికేళ సలిలము భంగిన్, సిరితాపోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. కాబట్టి డబ్బులు వచ్చే యోగం ఉన్నదనుకోండి, కొబ్బరికాయలో ఉన్న నీళ్లలాగానే వస్తూ ఉంటాయి. నీ తెలివితేటలేం కాదు, నీ యోగం అది. పూర్వజన్మలో దాన ధర్మాలు చేసినటువంటి పుణ్యఫలం ఈనాడు ధన రూపంలో ఉంటుంది. కాబట్టి కర్మ కూడా అంతే. నీకు నీ చెడు భావాలు చెడు తలంపులన్నీ అనుభవించవలసిన గతి ఏర్పడినప్పుడు నువ్వు ఎంతమంది తిరిగినా భగవంతుడు సాక్షీభూతుడే ఉంటాడే గాని నీ కర్మను అనుభవింపవలసిందే. అయితే ఆ ఈశ్వరుని కనుక మొక్కుకుంటే చేసినటువంటి తప్పుల వలన క్షమించి మహానుభావుడు మనకు శుభములు కలిగిస్తాడు. అందుచేతనే నాగాభరుని పాదపద్మములను అందిస్తూ అభినందిస్తూ ఉంటుంది. నందీశ్వరుడు ఏం చేస్తాడు ఆయన? ఓం బభ్లుషాయ, వృషభవాహనుడు. వృషభము ఏమి చేస్తుంది అంటే ఆ పన్నగహారుడు, పన్నగహారా పార్వతీరమణ నిన్నే స్మరింతును నిటల నయనా, పన్నగహార పార్వతీరమణ. ఆ పన్నగహారుని అభినందిస్తూ ఉంటుంది. నందీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలలో, నందీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలలో నగజా మనోహరుడు ఊ తూగుటుయ్యాలలో ఊగుతూ ఉంటాడు ఆయన. ఆ ఉయ్యాలలోగడం అంటే నందీశ్వరుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో అనేటువంటి ఊయలలో ఆ పరమేశ్వరుడు ఊగుతూ ఉంటాడు. అంటే ఎంతటి గొప్పవాడు నందీశ్వరుడు. భక్తులకు వృషభ ఆజ్ఞతోనే ఈశ్వరార్చన కావిస్తారు. వృషభాన్ని అర్థించి సేవించి ఈశ్వరుని పూజిస్తారు. ఇది ఆగమ సంప్రదాయం, పూజా సంప్రదాయం. అలాగే రామచంద్రమూర్తి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి వారిని తలుస్తారు. రామద్వారపు కాపరివైనని కట్టడి మీర బ్రహ్మాదుల తరామ భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారుని నామజపము విని. మహానుభావుడు శ్రీ హనుమాను గురుదేవులు చరణములు. ఆ హనుమంతుని యొక్క దివ్య చరణములు పట్టుకుంటే రామచంద్రమూర్తి దర్శనం కలుగుతుంది. రామచంద్రమూర్తి దర్శనానికి వెళ్ళాలి అంటే ఆంజనేయ స్వామి అనుమతి కావాలి. అందుకనే తులసీదాసు కూడా రామదువారే తుమ్ రఖవారే హో తన ఆజ్ఞా బిన్ను పైఠారే, రామదువారే తుమ్ రఖవారే హో తన ఆజ్ఞా బిన్ను పైఠారే, సబ్ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ్ రక్షక కాహు కో డరనా, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ, జయ బోలో జయ బోలో. ఆ టూగుటుయ్యలలో ఊగేటువంటి భక్తులు వృషభుని యొక్క ఆజ్ఞతోనే ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆ అనుగ్రహాన్ని అర్చన.